హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేము పెళ్ళికి వచ్చామండి. పెళ్ళి చూసుకున్నాక తెల్లారి రిసెప్షన్ అండి. మార్నింగ్ సెక్షన్ వ్రతం పెట్టుకొని ఈవినింగ్ రిసెప్షన్ ఫంక్షన్ హాల్లో ఉంది. మార్నింగ్ గే టైంపాస్ కోసం గేమ్స్ స్టార్ట్ చేశానండి. పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురుకు చిన్న ఒక ఫోర్ ఫైవ్ గేమ్స్ ఆడారండి. బంతి ఆట ఆడారు, నెక్స్ట్ చిలకల ఆట ఆడారు. ఆ చిలకల అని నేను అనుకుంటున్నాను, దానికి ఏమైనా నేమ్ ఉంటే మీరు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆకును మలిచి అందులో లవంగాలు ఏమో పెట్టానట్టున్నారు. మేము మిడిల్లోకి వచ్చేసాము. పెళ్లి కూతురుకు గంతలు కట్టి ఆట పట్టిస్తున్నారు. పెళ్లి కూతురు సైడ్ కొంతమంది, పెళ్లి కొడుకు సైడ్ కొంతమంది కూర్చొని ఇద్దరు ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అని అడుగుతున్నారు. బంతాటలో ఎవరు గెలుస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ చిలకల గేమ్ కూడా భలే అనిపించిందండి. పెళ్లి కూతురు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేశారు, బట్ పెళ్లి కూతురు ఎక్కడ తగ్గలేదు. మంచిగా డేర్గా చేయి పట్టుకొని లాక్కొని తినేసింది. మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్.